హాయ్ అండి. హాయ్ హాయ్ లింగం గారు, గుడ్ ఈవినింగ్. టీ తాగిరా? ఎట్లున్నారు? బాగున్నారా? సావిత్రమ్మ బాగున్నావా? నేను బాగున్నానండి లింగం గారు. మేమందరు మంచిగా ఉన్నాం. మీరందరు మంచిగా ఉన్నారా?
అవి చూస్తే చూడాలి కొంచెం కాదు.
సావిత్రి గారు, మీది ఏ ఊరా?
ఇలా చూపిస్తుంది.
మాది మహబూబ్నగర్ డిస్టిక్ అండి, మంగళవారం ఊరు. మీది ఏ ఊరు లింగం గారు? Support support. Thank you అండి లైక్ ఇచ్చినందుకు.
కొడుకు ఎవరు కాకుండా ఎవరికో వచ్చింది.
హైడ్లో ఉండొద్దు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు. మాది మంగళవారం ఊరండి లింగం గారు. మీ ఊరు పక్కకు బుధవారం ఊరు కూడా ఉంటుంది కదా? లేకుంటుంది లేకుంటుంది, మా ఊరు పక్కకు బుధవారం ఓన్లీ మంగళవారము ఉంటుంది.
ఎందుకని?
ఓన్లీ మంగళవారమే ఉంటుంది లింగం గారు, బుధవారం లేదు.
నేను నీకు చేస్తే వస్తలేదు కదా అంటున్నా అట్లా.
బుధవారం ఊరికి పోవాలంటే 24 అవర్స్ టైం పడుతుంది.
నాలుగు ఐదు ఉన్నాయి నీవి.
హాయ్, బాగున్నారా? హాయ్ అండి నాగార్జున గారు, ఎట్లున్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. Thank you మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
అరే మా అన్న అంటే గట్టిగా ఒరిగినా ఒరిగినా కన్నులు పడతాయి.
మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలి.
ఏ సుబ్బు, ఏ చెట్టి, అక్కడ కూసోపో నువ్వు.
టీ తాగిరా
ఆడ కూసోపో, పిల్లలతో ఆడ ఎప్పుడు తొక్కులు ఆడ కూసో గమ్ముగా.
నాగార్జున గారు, లింగం గారు? టీ తాగిరా? హైడ్లో ఉండొద్దండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, సపోర్ట్ ఇవ్వండి. తెలవక పోవచ్చు, ఎవరైనా అడగండి. బుధవారం అనే ఊరు ఉంది మీ ఊరి పక్కకు. అవునా లింగం గారు? బుధవారం ఊరికి పోవాలంటే చాలా టైం పడుతుంది. టీ తాగినారా మీరు కూడా? తాగారా? లేదు లేదు నాగార్జున గారు, మేము తాగలేదు. మీరు తాగిరా? బాగున్నారా మరి మీరు? మీ బాబు బాగున్నాడా? హైడ్లో ఉండదండి దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. 7 నెంబర్స్ ఉన్నారు. మీరు లైక్ ఇస్తేనే కదా ఫ్రెండ్ మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. సపోర్ట్ ఇవ్వండి జరా. ఫ్యాన్ పెట్టాను, చెమటలు వస్తాయి నాకు.
ఆ?
అవు.
చెమటలు వస్తున్నాయి.
హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్.
ఫ్యాన్ సౌండ్ వినిపిస్తేమో.
వినిపించదు. లింగం గారు ఉన్నారా? నాగార్జున గారు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్ అందరూ దయచేసి. ప్రతి ఒక్కరూ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే super chat, super sticker, membership. Hi అండి, hi hi, good evening. Tea తాగిరా? ఎట్లున్నారు? బాగున్నారా? Thank you అండి మన లైవ్కి వచ్చినందుకు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది.
ఇంటి ముందర గణపతి చేస్తారండి.
కొట్టుకో.
శ్రావణ రాని.
హాయ్ అండి, హాయ్ హాయ్.
హాస్పిటల్
వస్తుందో రాదు మళ్ళా. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు? ఎట్లున్నారు? బాగున్నారా? Thank you అండి మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరి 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 ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. లింగం గారు ఉన్నారా? నాగార్జున గారు ఉన్నారా? వెళ్ళిపోయారా? కన్ను మంటలు వస్తుంది పొద్దున్న లేచినందుకు. అందరు సైలెంట్ అయిపోయారు. అమ్మ ఒకటి ఉందా? చెప్పు. 8 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు. అందరికీ శుభ సాయంత్రం. టీ తాగిందా అందరూ? మంచిగా ఉన్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. హాయ్ అండి, hi hi, good evening. Tea తాగిరా? బాగున్నారా? Thank you అండి మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. ఎందుకు అట్లా గమ్మునుంటారు? మీరు లైక్ చేస్తేనే కదా ఫ్రెండ్ మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. హైడ్లో ఉండొద్దు. 4 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరు ఎక్కడ నుంచి లైవ్ చూస్తారు? ఎట్లున్నారు? టీ తాగిరా? అందరికీ గుడ్ ఈవినింగ్. మేడం బాగున్నారా? మేం బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ తాగిరా? Thank you అండి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళా.
అన్నం ఉడకలేదు అంటున్నారా? ఉడుకుతుందిరా. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ ఇవ్వండి. 8 నెంబర్స్ లైవ్లో ఉన్నారు. చిన్న ఇట్లా కొంచెం నా వంక ఇంకా కొద్ది చాలే. మీ పేరు? నా పేరు స్వాతి అండి. మీ పేరు ఏం పేరు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి జరా. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది కదా. సపోర్ట్ అండి, సపోర్ట్. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. తెలుగులో కామెంట్ పెట్టండి అన్న, మనకి ఇంగ్లీష్ రాదు జరంతా. Support support support. హైడ్లో ఉండొద్దు, లైవ్లో ఉన్న. ఏ ఊరు మేడం అంటున్నారు. మనది మహబూబ్నగర్ డిస్టిక్ అండి, మంగళవారం ఊరు. మీది ఏ ఊరు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు? సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్. దయచేసి ప్రతి ఒక్కరు కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే super chat, super sticker. West Godavari, thank you అండి. గోదావరి నుంచి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలా. సపోర్ట్ సపోర్ట్ ఫ్రెండ్స్ అందరూ హైడ్లో ఉండొద్దండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు. లింగం గారు పల్లి మీ ఊరు సైడ్ ఉంటుందా?
అంతే.
చింతగుట్టపల్లి. చింతగుట్టపల్లి ఉండదు లింగం గారు. మా ఊరు సైడ్ అయితే జగ్లపల్లి గుట్ట ఇట్లా ఉంటాయి పేర్లు. హైదరాబాద్ నుంచి చూస్తున్నారా? Thank you.
ఇట్లా వదిలిస్తుంది.
ఏమైంది, నీకెందుకు వస్తుంది? మధ్యలో హైట్లో ఉండొద్దండి దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి కదా. లైక్ అయితే ఇస్తలేరు మళ్ళా. మీ లైక్ కదా ఫ్రెండ్, మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్.
హైడ్లో ఉండొద్దండి, అందరూ సపోర్ట్ చేయండి. లింగం గారు ఉన్నారా, వెళ్ళిపోయారా మీరు? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ ఇవ్వండి. హాయ్ అండి, hi hi, good evening. Tea తాగిరా? ఎట్లున్నారు, బాగున్నారా? Thank you అండి మన లైవ్కి వచ్చినందుకు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. మళ్ళా 5 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు లైక్ చేస్తేనే కదా ఫ్రెండ్ మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. మళ్ళా మా దగ్గర రాజా ఇస్తుర్రు, అందుకే మూట్లో పెట్టిన.
మా దగ్గర ఇంతసేపు అజాయిస్తురు, అందుకే మూట్లో పెట్టిన, ఎవరేమనుకోవద్దు.